మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. బిడ్డల చదువులు, పెళ్లిళ్లు, ఇళ్లు నిర్మించుకోవాలన్న వాళ్ళు పెట్టుబడి అంటూ ఇంకొందరు. ఇలా ఒక కంపెనీలో డిపాజిట్ చేసి నట్టేట మునిగిపోయారు. అధిక వడ్డీలో ఆశ చూపించి ఏకంగా 200 కోట్లకు పైగా నొక్కేసి పరారైపోయింది ఒక కుటుంబం. ఈ ఘటన Hyderabad నడిబొడ్డున జరిగింది. 537 మంది నుంచి 200 కోట్ల రూపాయల డిపాజిట్లు సేకరించింది ఆ సంస్థ. తాజాగా బిచాణా ఎత్తేసింది. దీంతో న్యాయం చేయాలంటూ బాధితులంతా Hyderabad సిసిఎస్ ను ఆశ్రయించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మేకా నేతాజీ, ఆయన కుమారుడు శ్రీహర్ష Hyderabad అబిడ్స్ లో Shri Priyanka enterprises graphic system finance company నిర్వహిస్తున్నారు. ఫినాన్స్ కంపెనీలో డిపాజిట్లు చేస్తే అధిక వడ్డీ ఇస్తామని పెద్ద ఎత్తున డబ్బు సేకరించారు. అయితే నేతాజీ భార్య నిమ్మగడ్డ వాణిబాల తెలంగాణ రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ టెస్కాబ్ లో జనరల్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఈ ఫైనాన్స్ కంపెనీలో డిపాజిట్లు చేస్తే 15 నుంచి 18% వడ్డీ ఇస్తారంటూ సహోద్యోగులు, బ్యాంకు ఖాతాదారులు, విశ్రాంత ఉద్యోగులు టెస్కాబ్ లో డిపాజిట్ చేయడానికి వచ్చే వారిని వాణిబాల నమ్మించేవారు. ఇలా గత కొన్నేళ్లలో చాలా మంది టెస్కాబ్ అధికారులు, వివిధ జిల్లాల డీసీసీబీల సిబ్బంది ఈ కంపెనీలో 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు డిపాజిట్లు చేసినట్లుగా సమాచారం. కొన్నేళ్లుగా అందరికీ వడ్డీలు సక్రమంగా చెల్లిస్తూ ఉండడంతో మూడు రాష్ట్రాల్లో సుమారు 537 మంది ఈ కంపెనీలో 200 కోట్లకు పైగా డిపాజిట్ చేశారు. గతేడాది నవంబర్, డిసెంబర్ నుంచి డిపాజిట్దారులకు వడ్డీల చెల్లింపుల్లో నిర్వాహకులు జాప్యం చేయడం ప్రారంభించారు. కొందరు తమ డిపాజిట్లు తిరిగి చెల్లించాలని ఒత్తిడి చేశారు. ఏప్రిల్ కల్లా పాత బకాయిలు చెల్లిస్తామని వారికి నచ్చజెప్పారు. ఈలోపు నేతాజీ, శ్రీహర్ష, వాణిబాల అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంతో మోసపోయామని గుర్తించి ఇప్పుడు పోలీసులు ఆశ్రయించారు.
అధిక వడ్డీల ఆశ పేరుతోటి కొన్ని అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఆమె ఒక ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ పెట్టానని చెప్పి వాళ్ళ హస్బెండ్ అదేవిధంగా వాళ్ళ కుమారుడి పేరుతోటి ఆమె పనిచేసేటటువంటి అబిడ్స్లో ఉన్నటువంటి ఆమెకి కార్యాలయం అతి సమీపంలోనే వాళ్ళ ఒక కార్యాలయం తెరుచుకొని ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పేరుతోటి ఈ డిపాజిట్స్ అన్నీ సేకరించారు. దాదాపుగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళల్లో 517 మంది ఈ యొక్క బాధితులుగా మాకు ఇప్పటివరకు తెలుస్తుంది. ఇంకా కొంతమంది సమాచారం తెలిసిన వాళ్ళు కూడా దీంట్లో వచ్చి యాడ్ అవుతూ ఉన్నారు. దాదాపు 207 కోట్ల రూపాయల వరకు దీంట్లో స్కామ్ జరిగి ఉండొచ్చు ఏమో అని చెప్పి అధికారులకి ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి.
మొన్న జనవరి వరకు బాగానే ఇచ్చారు. జనవరి తర్వాత కొద్దిగా టైట్గా ఉన్నాను. ఏప్రిల్ మేకి నేను కొద్దిగా కవర్ చేస్తాను అంత ఇంట్రెస్ట్ పోర్షన్ కానీ అసలు కానీ అని. ఈ ఇంట్రెస్ట్ లేట్ అవడంతో కొంతమంది ఇన్వెస్టర్స్ మాకు త్వరగా డబ్బులు ఇవ్వండి, త్వరగా డబ్బులు ఇవ్వండి అంటే అందరికి కూడా ఏప్రిల్ మేకే కమిట్మెంట్ ఇచ్చాడు. ఏదో ఆస్తులు అమ్ముతున్నాను తీసుకొచ్చి ఇచ్చేస్తాను అందరికీ అని చెప్పి. సో ఇది పరిస్థితి. 16వ తారీఖు ఆవిడ జాయిన్ అవ్వాలి. యాక్చువల్గా వాళ్ళ భార్య జీఎం కింద ఉన్నారు. ఆవిడ ఈ నెలాఖరు రిటైర్మెంట్, 16 జాయిన్ అవుతానని చెప్పి బ్యాంక్ ఏదో మెయిల్ పంపించారని ఇన్ఫర్మేషన్ వస్తే 16వ తారీఖు బ్యాంక్కి వెళ్ళడం జరిగింది. బ్యాంక్ వెళ్తే ఆవిడ జాయినింగ్ లేదు, అట్ the same time ఆవిడ రారు అన్నట్టుగానే చెప్తున్నారు.
ఈ ఘటనల నేపథ్యంలో టెస్కాబ్ జనరల్ మేనేజర్ నిమ్మగడ్డ వాణిబాలను సస్పెండ్ చేస్తూ యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. ఆమె వ్యవహారంపై విచారణకు ఆదేశించామన్నారు సహకార కేంద్ర బ్యాంక్ ఎండీ మురళీధర్. ఈ నెలలో ఆమె పదవీ విరమణ చేయాల్సి ఉండగా బెనిఫిట్ల చెల్లింపు నిలిపివేయాలని సంస్థ నిర్ణయించింది.